Happy Bharat, happy world, rich Bharat, rich world, healthy Bharat, healthy world. Welcome, grand welcome, golden time start now. అనండి, వినండి, కనండి, అనుభవించండి రాజా. నేను మీ money power babapandurangam, Yogacharya, numerologist, excellent life coach and contest M L A. మొదటిసారిగా మా వీడియో చూస్తే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఆల్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Thank you so much, thank you so much, thank you so much. ఎనిమిది వస్తేనే ఇట్లయితే మళ్ళీ దాంట్లో ఆరు కేటగిరీలు ఉంటాయి. ఎనిమిది రావడమే కాదు, very bad, bad, normal, good, very good, excellent. ఇక ఎనిమిది నంబర్ వచ్చి వెరీ బ్యాడ్ వస్తే ఇంకేముంది, హరిలో రంగ హరి అయిపోయింది. అక్కడికి సినిమా క్లోజ్, క్లైమాక్స్ అంతే. ఇంకెంతకన్నా ఎక్స్ప్లెయిన్ చేయను. Thank you so much. Lucky mobile number భారతదేశంలో మీరు ఏ రాష్ట్రంలో ఉన్నా, ఏ గ్రామంలో ఉన్నా మేము ఇవ్వడానికి రెడీగా ఉన్నాం. మీరు తీసుకోండి, ఫ్రీగా కాదు, దానికి అమౌంట్ ఉంటుంది. సో బంగారం కన్నా ఎక్కువైనాయి కాబట్టి మీరు ముందే అపాయింట్మెంట్ తీసుకొని అమౌంట్ వేసుకుంటే మీకు మొబైల్ నెంబర్ దొరుకుతాయి. లాస్ట్ ఇయర్ కన్నా రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఇరవై ఐదుకి వచ్చేసరికి చాలా చాలా డిమాండ్ అయిపోయినాయి. డబ్బులు కట్టినా కానీ ఒక నెల రోజులు పదిహేను రోజులు వెయిట్ చేస్తున్నారు. రెండు నెలల నుంచి వెయిట్ చేస్తూనే ఉన్నారు మా దగ్గర ఆల్రెడీ. ఓకేనా? Thank you so much. Happy Bharat, happy world.